కర్నూలు జిల్లా నాయకులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, గ్రామ గ్రామాన వైఎస్ఆర్సీపీ పార్టీని బలోపేతం చేయడానికి జగనన్న ఇచ్చిన పిలుపును అందిపుచ్చుకొని కోటి సంతకాల సేకరణలో మేము కోడుమూరు నియోజకవర్గం నుంచి అరవై వేల సంతకాలను సేకరించడం, మరి వాటినన్నింటినీ డిజిటలైజ్ చేయడం, మరి వారందరికీ కూడా ఫోన్ల ద్వారా జగనన్న మెసేజ్ను పంపించడం జరిగింది. ఇప్పుడు కూడా మరి మా దగ్గర అరవై వేల నంబర్లు, పేర్లు కూడా మా దగ్గర ఉన్నాయన్న. వాళ్ళందరికీ కూడా జగనన్న ఇచ్చినటువంటి సంక్షిప్త వాయిస్ మెసేజెస్ పెట్టడం జరిగింది అందరికీ కూడా. అలాగే కమిటీలు కూడా వేసుకున్నాం. కాకపోతే ముందు అంటే గ్రామ కమిటీలో ఉన్న వాళ్ళు ఇప్పుడు నియోజకవర్గంలో ఉన్నారు, నియోజకవర్గంలో మరి జిల్లా కమిటీలో ఉన్నారు. ముందు వెనక ఇప్పుడు కొంతమంది జిల్లా కమిటీలో ఇచ్చినాం, వాళ్ళు గ్రామ కమిటీలో కూడా ఉంటే బాగుంటుందని ఒక ఇది అటు ఇటు షఫ్లింగ్ కోసం ఆగిందే తప్ప మా దగ్గర సెవెంటీ పర్సెంట్ పేర్లు అందరూ వచ్చున్నాయి. ఒక డిజిటలైజ్ చేయడం ఒకటే మిగిలింది. ఈ శనివారం వారం పది రోజుల్లో ఇందాక మీరు హర్షణతో కూడా మాట్లాడినట్టు మేము వాటిని తయారు చేయడానికి ఉన్నాం. అయితే ఈసారి కోడుమూరు నియోజకవర్గంలో ఈ కమిటీస్ తోటి మేము ఒక ఆలోచన చేస్తున్నాం. జగనన్న బర్త్డే నుంచి వచ్చే బర్త్డే వరకు ప్రతిరోజు గ్రామాల్లో కంటి చికిత్సల కార్యక్రమాన్ని మా కార్యకర్తల ద్వారా, కమిటీల ద్వారా నిర్వహించడానికి ప్రణాళిక రచించుకొని ప్రతి గ్రామంలో వెళ్ళి ఏదో ఒక సేవా కార్యక్రమాలను వారి ద్వారా నిర్వహించి వారిని యొక్క మరి గుర్తింపుని జగనన్నకు తెలియజేయాలంటే వారు కూడా సేవా కార్యక్రమాల్లో ఉండడానికి ఒక కార్యక్రమాన్ని రూపొందించుకున్నాం. కోడుమూరు నియోజకవర్గంలో మీ అందరికీ తెలుసు హింసా రాజకీయాలు ఎక్కువగా ఉంటున్నాయి. కాబట్టి మేము సేవా రాజకీయాలన్న ఒక నినాదంతో ముందుకు పోతా ఉన్నాం. ఈ ఏడాదంతా సేవా రాజకీయాలు మరి కార్యకర్తలను ఉత్సాహపరచడానికి, బలోపేతం చేయడానికి ఈ కార్యక్రమాన్ని ఎంచుకొని ముందుకు పోతున్నాం. తప్పకుండా మీరు అడిగిన ఈ డేటు ఫిబ్రవరికి కమిటీలు విత్ డి డిజిటలైజేషన్, మాకు ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి కాబట్టి డిజిటలైజ్ చేయడం కూడా ఈజీనే. కాకపోతే ఏంటంటే కొన్ని మరి రాజకీయ కారణాలు ఉండడం వల్ల అటు ఇటు అవుతుంది తప్ప పార్టీ కోడుమూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ చాలా బలంగా ఉంది. హర్షవర్ధన్ రెడ్డి గారి నాయకత్వంలో మరి ఇద్దరం సమన్వయపరుచుకుంటూ ఎటువంటి అరమరికలు లేకుండా త్వరలో ఈ యొక్క కమిటీల నిర్మాణం జరుగుతుందని సభాముఖంగా అందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జగన్.